నెల్లూరు జిల్లాలో 85% పోలింగ్ లక్ష్యంగా ముందుకు వెళ్తున్నట్లు జిల్లా కలెక్టర్ హరినారాయణన్ తెలిపారు. ప్రశాంతంగా పోలింగ్ నిర్వహించడానికి ప్రత్యేక ఏర్పాట్లు చేశామని చెప్పారు. అవాంఛనీయ ఘటనలు జరగకుండా బందోబస్తు ఏర్పాట్లు చేశామన్నారు. సమస్యాత్మక ప్రాంతాల్లో వెబ్కాస్టింగ్, ప్రత్యేక నిఘా పర్యవేక్షణలో ఈసారి ఎన్నికలను నిర్వహిస్తామంటున్న కలెక్టర్ హరినారాయణన్తో మా ప్రతినిధి రాజారావు ముఖాముఖి ఇప్పుడు.
సార్వత్రిక ఎన్నికలు వాడిగా వేడిగా జరగనున్నాయి. ఎన్నడూ లేని విధంగా జరుగుతున్న 13 తారీఖు సార్వత్రిక ఎన్నికల కోసంగా అధికారులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికి కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. జిల్లా కలెక్టర్ హరినారాయణ గారు ఇక్కడ ఉన్నారు. వారు నెల్లూరు జిల్లాలో ఎలా పార్లమెంటు పరిధిలో ఎలాంటి ఏర్పాట్లు చేశారు ఒకసారి అడిగి తెలుసుకుందాం. సార్, సమస్యాత్మకంగా జరిగే పరిస్థితి ఉందని చెప్పి ఒక బాగా చర్చ జరుగుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఎలాంటి ప్రశాంతంగా ఎన్నికలు నిర్వహించేందుకు ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
మే 13వ తారీఖున మనకు ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు మనకు పోలింగ్ జరుగుతుంది. నెల్లూరు జిల్లాకు సంబంధించి మనకు 2470 పోలింగ్ కేంద్రాల్లో ఈ యొక్క ఎన్నికల ప్రక్రియ అనేది జరుగుతుంది. ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఈ 48 గంటలు ఈ రోజు సాయంత్రం 6 గంటల నుంచి 13వ తారీఖు సాయంత్రం 6 గంటల వరకు కూడా ఏదైతే ఆ సైలెంట్ పీరియడ్ ఉందో దీంట్లో ఎంసీసీ గైడ్లైన్స్ ఏదైతే ఉన్నాయో ఈ బయట ప్రాంతాల నుంచి ఇక్కడ స్థానికంగా ఓటర్ లేని వాళ్ళు అక్కడ ఉండకూడదనేది, ఇంట్లో స్టోరేజ్ ఉండకూడదని చెప్తున్నారు. అది ఏదైతే ఆల్రెడీ ఏర్పాటు చేసినటువంటి చెక్ పోస్టులు, ఎస్ఎస్టీ, ఎఫ్ఎస్టీ అన్నీ కూడా పూర్తి స్థాయిలో అమలవుతున్నాయనేది ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. ఇద్దరు జనరల్ అబ్జర్వర్సు, పోలీస్ అబ్జర్వర్ సమీక్షంలో విస్తృతంగా ఎట్లా ఫోర్స్ డిప్లాయ్ చేయాలి అని కూడా వాళ్ళు చర్చించి అండ్ అదనంగా వెబ్కాస్టింగ్ కెమెరాసు, అదేవిధంగా మైక్రో అబ్జర్వర్స్ని కూడా డిప్లాయ్ చేస్తున్నాము. ఖచ్చితంగా ప్రజలకు వచ్చేసి ఒక సురక్షితమైన వాతావరణం కల్పిస్తాము ఈ పోలింగ్ సజావుగా జరగడానికి.
సార్, మనకు ప్రధానంగా సర్వేపల్లి కానీ ఉదయగిరి ప్రాంతాల్లో తీవ్ర సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయి సార్. అక్కడ ఎలాంటి చర్యలు తీసుకున్నారు? వెబ్ కాస్టింగ్ ఎలా చేశారు సార్ మీరు వాటిని అబ్జర్వ్ చేస్తూ ప్రశాంతంగా జరగడానికి?
ఇప్పుడు ఏదైతే మనకు సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలు, అదేవిధంగా ఏదైతే మనకు క్యాండిడేట్స్ వచ్చేసి వరి లిస్టు అన్నీ కూడా తీసుకున్నాము. దానికి ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఎట్లా సెక్యూరిటీ బలగాలు పెట్టడము, అదేవిధంగా వెబ్కాస్టింగ్ ఎట్లా పెట్టడము, మైక్రో అబ్జర్వర్ ఎట్లా పెట్టడం అన్నీ కూడా డీటెయిల్గా ప్లాన్ చేసుకున్నాము. ఏదైతే మీరు చెప్తున్నారో కేవలం అక్కడ మాత్రం కాకుండా జిల్లా వ్యాప్తంగా కూడా వచ్చేసి పూర్తి స్థాయిలో వాతావరణం, మంచి వాతావరణం ప్రజలకు కల్పించి ఓటర్ వచ్చేసి మనకు ఇబ్బంది పడకుండా ఓటేయడానికి అన్ని చర్యలు కూడా చేపడతాం.
మహిళలు, ఈ యువత అనేది ఓటింగ్ శాతం ఇప్పుడు తగ్గుతూనే ఉంది సార్. మీరు పింక్ పోలింగ్ బూత్ ఇలాంటి వినూత్నంగా ఎలాంటి ఏర్పాటు చేశారు? ఓటింగ్ పర్సంటేజ్ ఎంత పెంచాలనుకుంటున్నారు గతం కన్నా కూడా?
ఇప్పుడు మన జిల్లాకు సంబంధించి 8 నియోజకవర్గాల్లో 8 పింక్ బూత్లు ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లాలో 2 యూత్ బూత్, అదేవిధంగా ప్రత్యేకంగా ఎవరైతే మనకు పర్సన్స్ విత్ డిజబిలిటీ ఉన్నారో దానికి ఈ 12 బూతులు వచ్చేసి ఒక మోడల్ బూతులుగా మనం చేయబడుతున్నాము. 2019 ఎలక్షన్లో మనకు 79% ఉంది మన ఓటర్ను. ఈసారి దాన్ని 85% చేయడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేసి ఉన్నాము. ముఖ్యంగా ఈసారి ఈ స్వీప్ యాక్టివిటీస్ మీద చాలా దృష్టి పెట్టి, ఈ కాలంలో వచ్చేసి మనకు డిజిటల్ ఫుట్ ప్రింట్ ఎక్కువ అయింది. అండ్ డిజిటల్ ఫుట్ ప్రింట్లో ఈజీగా అందరూ కూడా అర్థమవుతుంది కాబట్టి వీడియో వ్యాన్స్ ఉపయోగించుకోవడం కానీ, అదేవిధంగా వచ్చేసి టైం టు టైం యూట్యూబ్లో కానీ, ఇతర సోషల్ మీడియా దాంట్లో కూడా ప్రచారం చేయడం కానీ, ఇట్లా రకరకాల యాక్టివిటీస్, స్వీప్ యాక్టివిటీస్ చేపట్టి ఉన్నాము. మనకు హీట్ ఎక్కువ ఉండడం వల్ల ప్రతి పోలింగ్ కేంద్రంలో కూడా టెంట్ వసతులు, మంచినీటి వసతులు, వయసు ఎక్కువ కలిగే పెద్దలు ఉన్నారో వాళ్ళకు చైర్ సౌకర్యము, వీల్ చైర్ సౌకర్యం అన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాం. తప్పనిసరిగా ప్రజలు వచ్చి ఓటేయాలని నేను కోరుకుంటాను.
ఇప్పుడు ప్రధానంగా ప్రతి ఎన్నికల్లో కూడా ఈవీఎంలు మొరాయించడం అనేది జరుగుతుంది. అదొక పెద్ద సమస్యగా భావించి కొంచెం గొడవలు జరుగుతున్నాయి సార్. ఈ సమస్యకి మీరు వెంటనే ఎలా పరిష్కారం చేస్తారు?
ఈ ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ఆదేశాల మేరకు ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా 118 నుంచి 120 వరకు పర్సంటేజ్ వరకు మనకు ఈవీఎంస్ ఉంటాయి. దాదాపు 18 నుంచి 20% మనకు రిజర్వ్ ఈవీఎంస్ ఉంటాయి. ఎక్కడైనా ఇబ్బంది వచ్చినా కూడా అరగంటలో దాన్ని అటెండ్ అవ్వడానికి కూడా అన్ని ఏర్పాట్లు కూడా ఏర్పాటు చేసి ఉన్నాము. చిన్న ఈవీఎం మొరాయించి వచ్చినా కూడా సెక్టర్ ఆఫీసర్స్ ఉన్నారు, 301 సెక్టర్ ఆఫీసర్స్ ఉన్నారు. వాళ్ళు వెంటనే ఆ ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఇమీడియట్గా చర్యలు చేపట్టి ఇమీడియట్గా పోలింగ్ హాఫ్ అన్ అవర్ లోపల పోలింగ్ స్టార్ట్ చేయడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేసి ఉన్నాం.
ఇప్పుడు ఈ గొడవలు జరిగినప్పుడు ఎక్కడ మీరు వెంటనే ఒక నిఘా వ్యవస్థని ఎలా ఏర్పాటు చేశారు? ఇక్కడ నేరుగా మీరు చూడడం కోసం కూడా అంటే సాంకేతికంగా ఏమైనా చేశారు సార్ కొత్తగా?
డిస్ట్రిక్ట్ కంట్రోల్ రూమ్ అనేది ఏర్పాటు చేయాలి. మనకు ఆల్రెడీ మార్చి 16వ తారీఖు నుంచి అనౌన్స్మెంట్ అయింది. ఆ రోజు నుంచి మనకు ఏదైతే నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ ఒక కమాండ్ సెంటర్ ఉందో ఆ కమాండ్ సెంటర్లో మన జిల్లా కంట్రోల్ రూమ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు మీడియా సెల్, పూర్తి స్థాయిలో మీడియా సెల్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పూర్తి ఏదైతే మనం ఈ 70% పోలింగ్ స్టేషన్స్ వెబ్ కాస్టింగ్ చేయాలని అనుకున్నామో ఆ వీడియో ఫుటేజ్ అన్నీ కూడా అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ వారీగా ఒక సీనియర్ ఆఫీసర్ని నియమించి అది చూస్తున్నాము. సో అది ఎక్కడైనా మనకు కనపడుతుందంటే వెంటనే అక్కడ సెక్టర్ ఆఫీసర్స్ టీమ్కి రిపోర్ట్ చేసి ఆ ఏఆర్ఓస్కి రిపోర్ట్ చేసి చర్యలు చేపడతాం. అదేవిధంగా మీడియా ద్వారా కూడా మాకు ఏమైనా ఫ్లాష్ వచ్చినా కూడా వెంటనే మాకు DDINPR కూడా ఇమీడియట్గా ఇన్ఫార్మ్ చేస్తారు. కాబట్టి ఆ కమ్యూనికేషన్ ప్లాన్ ద్వారా వెంటనే సెక్టర్ ఆఫీసర్స్కి తెలియజేస్తూ చర్యలు చేపడతాం.
సివిజిల్కి ఏమైనా ఎలా కంప్లైంట్ బాగా
సి విజిల్ కంప్లైంట్స్ వచ్చేసి మనకు 100 నిమిషాల లోపల అడ్రస్ చేయాలి. మన జిల్లాలో ఇప్పుడు యావరేజ్గా 36 నిమిషాల్లో అది అడ్రస్ చేస్తున్నాము. దాదాపు 98% కంప్లైంట్స్ టైంకి అడ్రస్ చేస్తున్నాము. అండ్ పోల్ డే నాడు ఎక్కడైనా సమస్యలు ఉంటే నా కోరిక కూడా ప్రజలకి ఏంటంటే ఈ సి విజిల్ని యూజ్ చేయండి, అది చాలా ఉపయోగపడుతుంది ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
అందరూ కూడా ప్రశాంతంగా ఓటింగ్ వచ్చి పోల్ చేసుకోవాలని చెప్పి జిల్లా కలెక్టర్ చెప్తున్నారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రత్యేక బలగాలు కూడా నిఘా వ్యవస్థ కూడా పటిష్టపరిచామని చెప్పి ఓటర్లందరూ కూడా ధైర్యం చెప్తున్నారు. నెల్లూరు కలెక్టర్ కార్యాలయం నుంచి కెమెరామెన్ సూర్యప్రకాష్తో రాజారావు, ETV news.